ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన SaiBabaWords ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ముందుగా మన సాయి భక్తులందరూ కూడా నమస్కారం అండి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా సాయిబాబా గారి దివ్యాశీస్సులతో ఎప్పుడు సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు సాయిబాబా గారు మనకు అందిస్తున్న సందేశం అంటే ఏంటి కనుక, బిడ్డ, నీకు ఉద్యోగం కావాలని అడుగుతున్నావు కదా తల్లి, నేను నీకు ఇస్తాను బిడ్డ. కానీ నా ఒక్క ప్రశ్నకు జవాబివ్వు తల్లి. అది సరైనదైతే నీకు వెంటనే నీకు ఉద్యోగాన్ని ఇస్తాను బిడ్డ అని సాయిబాబా గారు చెప్తున్నారు. సాయిబాబా గారు ఎందుకు ఇలా చెప్తున్నారు, ఆ ప్రశ్న ఏంటి అని మనం తెలుసుకోవాలంటే ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్ళాలి. వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికి ఒక చిన్న రిక్వెస్ట్, మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. అలాగే బాబా గారు అడిగిన క్వశ్చన్కి మీరు సమాధానాన్ని కమెంట్ బాక్స్లో తెలియచేయండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్దాం. ఓం సాయిరామ్. బిడ్డ, నువ్వు నా కోసం ప్రతిరోజు దీపం వెలిగిస్తూ బాబా నాకు ఉద్యోగం ఇవ్వు అని ప్రార్థిస్తున్నావు కదా తల్లి. నీ కళ్ళలో ఆశ, నీ మనసులో భయం రెండు కనిపిస్తున్నాయి. నువ్వు అడిగే ముందు నేను ఒక ప్రశ్నను అడుగుతాను. నీ మనసులో ఉన్న సంకల్పం ఏది బిడ్డ? ఉద్యోగం రావాలి, డబ్బు రావాలి అన్న కోరికకు అర్థం ఏమిటి? ఆ డబ్బు నీకు సేవ చేయడానికా, లేక కేవలం నీ సౌఖ్యానికా? ఈ ప్రశ్నకు సమాధానం చెప్పగలిగితేనే నీ దారి స్పష్టమవుతుంది తల్లి. ఎందుకంటే ప్రతి మనిషి కోరిక వెనుక ఉన్న ఉద్దేశం ఆధారంగా దైవం తీర్పు ఇస్తుంది. నువ్వు సాయం చేయడానికి ఆలోచిస్తే ఆ ఉద్యోగం దైవానుగ్రహంగా వస్తుంది, లేకపోతే పరీక్షల్లా మారుతుంది. ఇప్పుడు నీ హృదయాన్ని విను బిడ్డ, నేను ఏం చెప్పబోతున్నానో జాగ్రత్తగా ఆలోచించు. నువ్వు ఉద్యోగం సాధించిన తర్వాత మొదట చేసేదేమిటి అని ఎప్పుడైనా ఆలోచించావా బిడ్డ? కొంతమంది తమ సుఖం కోసం కొత్త వస్తువులు కొంటారు, సెలబ్రేషన్స్ చేస్తారు. మరి కొంతమంది తల్లిదండ్రుల పాదాలకు తాకి ఆశీర్వాదాన్ని పొందుతారు. కానీ చాలా తక్కువ మంది మాత్రమే ఆ ఉద్యోగాన్ని దైవం ఇచ్చిన వరంగా భావించి సేవ మార్గంలో అడుగేస్తారు. ఆ వర్గంలోనే నువ్వు ఉండాలని నేను ఆశిస్తున్నాను బిడ్డ. ఎందుకంటే నిజమైన సంపద అనేది జీవితంలో కాదు, మన పంచే ప్రేమలో ఉంటుంది. నీ దగ్గర ఉన్న కొంచెం దయ కూడా ఎవరి జీవితాన్నైనా మార్చగలదు. నువ్వు ఆలోచించు బిడ్డ, నీ జీవితంలో చిన్న భాగం కూడా ఒక పేదవాడి జీవితంలో వెలుగు తెచ్చే శక్తి కలిగి ఉంటుంది. అది చేసినప్పుడు నీ ఉద్యోగం కేవలం జీతం కాదు, సేవాయాగం అవుతుంది. అది తెలుసుకున్నవాడే నిజంగా బాబా భక్తుడవుతాడు. బిడ్డ, ఈ ప్రపంచంలో ఉద్యోగం కంటే గొప్పది మనసు స్థిరత. నువ్వు ఉద్యోగం కోసం తహతహలాడుతున్నావు, కానీ నీ మనసు దయతో నిండినప్పుడు నేనే నీ దారిని సులభం చేస్తాను.
నేను చూసేది నీ రెజ్యూమ్ కాదు, నీ హృదయం. నీ లోపల నిజాయితీ ఉంటే దైవం ఆ అవకాశాన్ని నీ దగ్గరగానే తీసుకువస్తుంది. ఎందుకంటే దైవం ఎప్పుడూ నిజమైన ప్రయత్నాన్ని వృధా చేయడు. నీ ప్రార్థనల వెనుక దయ ఉంటే అది ఆకాశాన్నే కదిలిస్తుంది. కానీ స్వార్థం ఉంటే ఆ ప్రార్థనలు గాలిలో కలిసిపోతుంది తల్లి. నువ్వు ఎంచుకో బిడ్డ, సేవాదారినా లేకపోతే స్వార్థదారినా. నీ నిర్ణయం ఆధారంగా నీ భవిష్యత్తు తీర్పు వెలుగుతుంది. ఈ దారిలో ఆలోచించడం నీ చేతిలో ఉంది తల్లి. నువ్వు చెబుతున్నావు, బాబా నాకు మంచి జాబ్ కావాలి. అయితే నేను అడుగుతున్నాను, ఆ జాబ్ వచ్చాక నీ మనసు మారుతుందా? నిన్ను నమ్మిన వాళ్ళను మర్చిపోతావా? లేక వాళ్లకు వెలుగు అవుతావా? నీ చేతిలో ఉన్న ప్రతి రూపాయి ఒక సహాయం అవుతుంది, లేక ఒక సౌఖ్యం అవుతుందా? ఈ ప్రశ్నలకు సమాధానం నీలోనే ఉంది బిడ్డ. దైవం పరీక్ష వేస్తుంది, కానీ సమాధానం మనం ఇవ్వాలి. నువ్వు నేను పొందిన దాన్ని పంచుతా అని చెప్పగలిగితేనే అర్థం. అప్పుడు నేను చెబుతాను తల్లి, బిడ్డ నీకు ఉద్యోగం ఇచ్చేది నేనే. ఎందుకంటే అర్హత మనసులో ఉంటుంది, మార్కుల్లో కాదు. ఒకరోజు ఒక యువతి నా మందిరంలో వచ్చి ఆమె ఏడుస్తూ, బాబా నాకు ఉద్యోగం కావాలి, మా ఇంట్లో ఆర్థిక సమస్యలు ఉన్నాయి అని అంది. నేను ఆమెకు ఒక ప్రశ్న అడిగాను, నీకు ఉద్యోగం వచ్చాక ఆ డబ్బుతో ఏం చేస్తావు తల్లి? ఆమె నిర్ద్వంద్వంగా చెప్పింది, మా తల్లికి మందులు కొనిస్తా బాబా అని. ఆ మాట వినగానే నా కళ్ళల్లో ఆనందం వచ్చింది. 3 వారాల్లోనే ఆమెకు ఉద్యోగం వచ్చింది. ఆమె మొదటి జీతం తీసుకున్న రోజు నాకు ప్రసాదం ఇచ్చింది. నాకు కాదు బిడ్డ, ఆ సేవాభావానికి ఆ వరం లభించింది. అది దైవం తీర్పు. నువ్వు ఆలోచించు బిడ్డ, ఈ కథ నీకు సందేశం. నువ్వు ఉద్యోగం కోసం ప్రార్థిస్తున్నప్పుడు దైవం నీ ఉద్దేశాన్ని చదువుతుంది, నీ మాటలు కాదు. నీ మనస్సు పటంలో ఉన్న ఆలోచనలు గమనిస్తుంది. అందుకే బాబా చెబుతాడు తల్లి, బిడ్డ నీ కోరికకు పుణ్యము కావాలి. అదే పుణ్యం సాయం రూపంలో వస్తుంది. ఎవరికి సహాయం చేయడం ద్వారా నీ పాపాలు కరిగిపోతాయి. ఆ తర్వాత వచ్చే ఫలితం నీ శ్రమ ఫలితమే కాదు, దైవం దయ కూడా. కాబట్టి ఉద్యోగం రావాలని మాత్రమే కాదు, ఆ ఉద్యోగం ద్వారా సాయం చేయాలనే సంకల్పం ఉంచుకో. అది నిన్ను సుఖ మార్గంలో నడిపిస్తుంది. నిన్ను చూడగానే జనాలు ఇతడు బాబా భక్తుడు అని చెబుతారు. కొంతమంది అనుకుంటారు, మొదట నాకు రావాలి, తర్వాతే నేను పంచుతాను. కానీ బాబా చెబుతాడు, మొదట పంచు, తర్వాత నీకు వస్తుంది. అది విశ్వ నియమం బిడ్డ అని. సముద్రం నీటిని ఆకాశానికి ఇస్తుంది, ఆకాశం వానగా తిరిగిస్తుంది. అదే ప్రకృతి చక్రం. అలాగే మనిషి దయ పంచితే దైవం ఆశీర్వాదం వానలాగా కురుస్తుంది. కాబట్టి ఉద్యోగం వచ్చిన తర్వాత కాదు, రావడానికి ముందు నుంచే సహాయం చేయడం నేర్చుకో. నీ దగ్గర ఉన్న చిన్న నాణెమైన పంచు, అది నిన్ను పరీక్షల్లో పాస్ చేస్తుంది. బాబా చూసేవాడు కాదు, అనుభవింపజేస్తాడు.
అప్పుడు నువ్వు ఫలితం పొందుతావు తల్లి. బిడ్డ, నేను నిన్ను ప్రేమతో ప్రశ్నిస్తున్నాను. నీ మనసు నిజాయితీగా ఉంటేనే నా ఆశీర్వాదం నీకు చేరుతుంది. ఉద్యోగం కావాలంటే కేవలం పుస్తకం చదవడం కాదు, మనసు శుభ్రం చేయడం కూడా అవసరం. ఎందుకంటే దైవం నీ హృదయంలో ఉన్న నీతిని చూసి ఫలితాన్నిస్తాడు. నీలో దయ ఉంటే ప్రపంచం నీకు సాయం చేస్తుంది. నీలో స్వార్థం ఉంటే దైవం నిన్ను మరింత నేర్పుతాడు. కాబట్టి ప్రతి ప్రార్థనలో నా వల్ల ఎవరికైనా మేలు జరగాలని భావన ఉంచుకో. అది నీకు ఆ ఉద్యోగాన్ని తీసుకువస్తుంది. దానిని పుణ్యంగా మార్చుకోవడమే నీ నిజమైన గెలుపు. బాబా నిన్ను ఆ దారిలో నడిపిస్తారు తల్లి. ఒక్కసారి ఆలోచించు బిడ్డ, నువ్వు పొందే మొదటి జీతంతో ఒక పేద పిల్లకి పుస్తకాలు కొంటే ఆమె భవిష్యత్తు మారిపోతుంది. ఒక వృద్ధురాలికి భోజనం పెడితే ఆమె కళ్ళల్లో నీ దైవం కనిపిస్తాడు. ఇలాంటివి చిన్న పనిలా కనిపిస్తాయి, కానీ దైవం దానినే పెద్ద పరీక్షగా చూస్తాడు. నీ సాయం చిన్నదైనా ఆ మనసు పెద్దది కావాలి. నువ్వు ఆ మార్గంలో ఎంచుకున్నప్పుడు బాబా నీ వెనుక నిలుస్తాడు. నీ ప్రయత్నం వృధా కాకపోవడమే కాదు, నీ పేరు కూడా నిలుస్తుంది. అందుకే నేను చెబుతున్నాను తల్లి, ఉద్యోగం దేవుడే ఇస్తాడు, కానీ మనసు మనమే తీర్చాలి. ఆ మనసు లోపల సాయిబాబా ఉంటాడు. ఆయన నీ చేతుల ద్వారా సేవ చేయిస్తాడు. ఆ సాయం నీ భవిష్యత్తు దారిని ప్రకాశవంతం చేస్తుంది తల్లి. కాబట్టి బిడ్డ, నా ఒక్క మాట గుర్తుంచుకో. ఉద్యోగం కోసం ప్రార్థించు, కానీ దానితో సేవ చేయాలనే సంకల్పం కూడా ఉంచుకో. నువ్వు నా ఉద్యోగం ద్వారా ఎవరికైనా వెలుగు తీసుకురావాలి అని అనుకుంటేనే ఫలితం దీవెనగా మారుతుంది. నీ మొదటి జీతం సంతోషానికి కాదు, కృతజ్ఞతకు గుర్తుగా ఉండాలి. నీ చేతుల ద్వారా ఎవరికైనా సహాయం జరిగితే నేను నీ పక్కన నిలుస్తాను. అప్పుడు మాత్రమే చెబుతాను, బిడ్డ, నీ పరీక్ష పాస్ అయింది, నీ ఉద్యోగం సిద్ధంగా ఉంది. ఎందుకంటే బాబా పరీక్షించేది నీ మనసు, నీ భక్తి, దయ, సేవ, ఇవే నీ నిజమైన అర్హతలు. నువ్వు ఆ మూడు కలుపుకుంటే నీ భవిష్యత్తు తానే ప్రకాశిస్తుంది తల్లి. ఇదే బాబా గారి సందేశం. సేవ నిజమైన ఉద్యోగం అని సాయిబాబా గారు చెప్తున్నారు. విన్నారు కదా తల్లి, ఈరోజు సాయిబాబా గారు మనకు అందిస్తున్న సందేశాన్ని. మీరు సాయిబాబా అడిగిన ప్రశ్నకు సమాధానాన్ని కమెంట్ బాక్స్లో తప్పకుండా తెలియచేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ వల్ల మరింతమంది సాయిబాబా భక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులకు కూడా షేర్ చేసి ఈ ముఖ్యమైన విషయాన్ని తెలియచేయండి. అలాగే ఎవరైతే కొత్తగా మన సాయిబాబా వర్డ్స్ ఛానల్ని విజిట్ చేసి ఉంటే వారు మన సాయిబాబా వర్డ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే సాయిబాబా గారి ఆశీర్వాదాన్ని పొందండి. ఓం సాయిరామ్.